అందరికీ నమస్కారం అండి చాలా సంతోషంగా ఉంది నాకు ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసిన ఈ పద్మాయవాడ్స్ ఫంక్షను నిన్న సాయంత్రం ఆరు గంటలకు అనౌన్స్ చేసినప్పటి నుంచి అనేక మంది మిత్రులు శ్రేయోభిలాషులు మీడియా వారు అందరూ కూడా ఫోన్ చేస్తుంటే వాళ్ళందరికీ కూడా నా సంతోషాన్ని పంచుకునే అవకాశం నాకు వచ్చింది మీకు ఎప్పుడో రావాల్సిందండి ఇప్పటికైనా వచ్చిందంటే సార్ నథింగ్ ఈజ్ లేట్ ఇట్ ఈస్ లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చిందండి అని చెప్పి ఎందుకంటే అన్నీ మనం అనుకున్నప్పుడే రావు తర్వాత ఏదైనా చెట్టుకు పండుగలు చూసి కోసుకుందాం అన్నప్పుడు దొరికితే దాని అందం అప్పటితో పోద్ది దొరకలేదు దొరకలేదు అని ఎదురు చూసిన తర్వాత దొరికితే దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది ఇది కూడా నేను అలాగే ఫీల్ అవుతున్నాను చాలా చాలా సంతోషంగా ఉంది మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇంకో వేరే సందర్భంలో క్లియర్గా డీసెంట్గా తర్వాత మాట్లాడతాను ఇంత మంచి అవార్డు వచ్చినందుకు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే మా చలనచిత్ర పరిశ్రమలో ఉన్న అందరి ప్రముఖులకి అందరి సహకారంతో అలాగే అందరి పాత్రిక్యులతో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ అవార్డు అందుకున్న తర్వాత తప్పక ఒకసారి మళ్ళీ డీటెయిల్డ్గా मल्ली अब प्रेस वेट वेट को चाहिए थैंक यू